కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
BRS ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్ రేసింగ్ వ్యవహారం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మెడకు చుట్టుకునేలా కనిపిస్తోంది. హైదరాబాద్ మహానగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి బాట పట్టించిన గత ప్రభుత్వం ఇన్నోవేటివ్గా ఉండాలన్న ఆలోచనతో ఈ కార్ రేసింగ్ను తెరపైకి తెచ్చింది. అప్పటికే ప్రపంచవ్యాప్తంగా పలు నగరాలు ఈ పోటీలకు ఆతిథ్యమిచ్చినా హైదరాబాద్ నగరంలో ఈ రేసింగ్ వార్త హాట్ టాపిక్గా నిలిచింది. ప్రస్తుతం అధికార ప్రతిపక్షాల మధ్య ఈ కార్ రేస్ పై మాటల యుద్ధం నడుస్తోంది. KTR పై కేసు నమోదుకు రంగం సిద్ధమవుతుండటంతో ఈ చర్చకు పెద్ద ఎత్తున దారితీసింది. ఇంతకీ ఫార్ములా ఈ కార్ రేసు కథేంటి? హైదరాబాద్ నగరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున ప్రతిష్టాత్మక అంతర్జాతీయ ఈ కార్ రేసింగ్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ పోటీలను హైదరాబాద్ మహానగరాభివృద్ధి సంస్థ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేసింది. రేసుకు సంబంధించి అంతర్జాతీయ సాంకేతిక నిపుణులు హైదరాబాద్ నగరాన్ని సందర్శించి రెండు పాయింట్ ఏడు కిలోమీటర్ల ట్రాక్ పరిశీలనతో పాటు డ్రైవర్ల భద్రత, ఇతర అంశాలను పరిశీలించి ఫార్ములా ఈ రేస్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఫార్ములా ఈ రేస్ అనేది సింగిల్ సీటర్ ఎలక్ట్రికల్ కార్ల మోటార్ స్పోర్ట్స్ ఛాంపియన్షిప్. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పలు నగరాలు ఈ పోటీలకు ఆతిథ్యమిచ్చాయి. మన దేశంలోనే తొలిసారి అది హైదరాబాద్ వేదికగా ఈ రేసు జరగటంతో ఎందరో అభిమానులు సంతోషపడటంతో పాటు ఇంతలా ఖర్చు చేసి ఈ రేసింగ్ అవసరమా అన్న విమర్శలు ప్రభుత్వం ఎదుర్కొంది. ఫార్ములా వన్ రేసింగ్పై అభిరుచి ఉన్న ప్రపంచవ్యాప్త అభిమానులందరికీ పరిచయం అక్కర్లేని ఛాంపియన్షిప్ ఇది. కార్లను ట్రాక్పై రయ్యి రయ్యమని పరుగులు పెట్టిస్తూ తమ వేగంతో రేసర్లు ఎఫ్ వన్లో అదరగొడతారు. ఏడాదిలో ఇరవైకు పైగా గ్రాండ్ ప్రీలు, వాటిల్లో గెలిచిన పాయింట్ల ఆధారంగా చివర్లో అగ్రస్థానంలో నిలిచే రేసర్కు ప్రపంచ ఛాంపియన్షిప్ టైటిల్ దక్కుతుంది. మరి ఫార్ములా ఈ అంటే అది కూడా ఫార్ములా వన్ లాంటిదే. కానీ అక్కడ ఇంధనంతో నడిచే కార్లు పోటీల్లో పరుగులు పెడితే ఫార్ములా ఈ రేసులో ఎలక్ట్రిక్ కార్లు ట్రాక్పై దూసుకుపోతాయి. ఫార్ములా ఈ ఎఫ్ వన్ మధ్య తేడా ఇదే. ఎఫ్ వన్ ఛాంపియన్షిప్ను నిర్వహించే అంతర్జాతీయ ఆటోమొబైల్ సమాఖ్యనే ఫార్ములా ఈ రేసులను నిర్వహిస్తోంది. నగరంలోని రోడ్లపై కూడా ఈ రేసులు నిర్వహించడమే దీని ప్రత్యేకత. మన మహీంద్రాతో పాటు మెర్సిడెస్, నిసాన్, జాగ్వర్, పోర్షే లాంటి జట్లు ఈ ఛాంపియన్షిప్లో పోటీ పడ్డాయి. పర్యావరణ హితం కోసం మొదలుపెట్టిన ఈ ఛాంపియన్షిప్కు క్రమంగా ఆదరణ పెరుగుతోంది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఫార్ములా ఈ రేస్కు తెలంగాణ వేదిక కావటం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికీ Paris, Rome, London, Hong Kong, New York, Berlin తదితర పద్దెనిమిది నగరాలు వేదికగా ఉండగా మరో అరవై నగరాలతో పోటీ పడి కొత్త వేదికగా భారత్ నుంచి తొలిసారి హైదరాబాద్ ఈ అవకాశాన్ని దక్కించుకుంది. నెక్లెస్ రోడ్లో ఏర్పాటు చేసిన రేసింగ్ సర్క్యూట్లో ఫార్ములా ఈ రేసు కార్లు దూసుకుపోయాయి. మంత్రి కేటీఆర్, హీరోలు రామ్ చరణ్, సిద్ధు జొన్నలగడ్డ, క్రికెటర్లు సచిన్, చాహల్, పుల్లెల గోపీచంద్ ప్రముఖులు హాజరై సందడి చేశారు. సాధారణ ప్రజలతో పాటు రేసింగ్ అభిమానులు, జాతీయ అంతర్జాతీయ పర్యాటకులు ఈ రేసును తిలకించడానికి పోటీ పడ్డారు. మొత్తం పదకొండు దేశాల నుంచి ఇరవై రెండు మంది డ్రైవర్లు ఈ రేసులో పోటీ పడ్డారు. అంతా బాగానే జరిగిందనుకున్న వేళ ఫార్ములా ఈ కార్ల రేసు వ్యవహారంలో ఉల్లంఘనలు జరిగాయని భావిస్తున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యులపై చర్యలకు ఉపక్రమించింది. పోటీ నిర్వహణ సంస్థకు ఏకపక్షంగా చెల్లింపులు జరగటం, అనుమతి తీసుకోకుండా విదేశీ సంస్థకు నిధులు బదిలీ జరగటంపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఈ వ్యవహారంపై అవినీతి నిరోధక శాఖ ద్వారా విచారణ చేయించడంతో పాటు దర్యాప్తు చేయాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను రంగంలోకి దించింది. హుసేన్ సాగర్ చుట్టూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రెండు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ట్రాక్లో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండున నిర్వహించిన మొదటి ఫార్ములా ఈ కార్ల పోటీ విజయవంతం కావడంతో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పదవ తేదీన మరోసారి సెషన్ టెన్ నిర్వహించేందుకు ఫార్ములా ఈ ఆపరేషన్తో పురపాలక పట్టణాభివృద్ధి సంస్థ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఒప్పందం కుదుర్చుకుంది. ఇందుకు హెచ్ఎండిఏ యాభై ఐదు కోట్ల రూపాయలతో ఎఫ్ఈఓకు చెల్లించింది. డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఈ పోటీల నిర్వహణలో ఉల్లంఘనలు జరిగాయని గుర్తించింది. ఫార్ములా ఈ కార్ రేసు పూర్వాపరాలు, అనుమతి లేకుండానే హెచ్ఎండిఏ ఒప్పందం చేసుకోవటం, ఆర్బీఐ అనుమతి లేకుండా నలభై ఆరు కోట్ల రూపాయల మేర విదేశీ కరెన్సీ చెల్లించడంతో పాటు బోర్డు, ఆర్థిక శాఖల నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండానే యాభై ఐదు కోట్లను విదేశీ సంస్థకు హెచ్ఎండిఏ చెల్లించింది అన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తోన్న ప్రధాన అభియోగం. దీనిపై వివరణ ఇవ్వాలంటూ ఎంఏయుడి అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్కు సిఎస్ శాంతికుమారి మెమో ఇచ్చారు. దీనికి అరవింద్ కుమార్ జవాబిస్తూ మొత్తం ప్రక్రియ త్వరగా జరగాలన్న ఉద్దేశంతోనే చెల్లింపులు జరిపామని, ఇదంతా పురపాలక పట్టణాభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోనే జరిగిందని పేర్కొన్నారు. ఈ వ్యవహారంపై విచారణ జరపాల్సిందిగా అవినీతి నిరోధక శాఖ ఈడీని ప్రభుత్వం కోరటంతో కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న ఫార్ములా ఈ వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. తాజాగా ఈ కేసు వ్యవహారంలో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై కేసు నమోదుకు రంగం సిద్ధమవుతోంది. ఫార్ములా ఈ రేసు కేసులో కేటీఆర్పై కేసు నమోదుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఏసీబీకి అనుమతి ఇవ్వాలని తెలంగాణ మంత్రివర్గం నిర్ణయించినట్లు తెలుస్తోంది. దీంతో రెండు రోజుల్లో ఏసీబీ కేసు నమోదు, కేటీఆర్పై విచారణ వంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కేటీఆర్పై విచారణకు అధికారికంగా ఏసీబీకి ఆదేశాలు వెళ్తాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. మొత్తంగా రాష్ట్రానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడతాయని చేసిన ఈ రేసింగ్ కాస్త తిరిగి తిరిగి కేటీఆర్ మెడకు చుట్టుకోవటం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది.